Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome back to our channel. ఏంటండి మీరు చూస్తున్నది బోటి అండి. ఎంత తెల్లగా ఉంది కదా, ఇలా కడిగాను. మీకు ఇలాంటి తెల్లని బోటి కావాలంటే మనం ఈ వీడియోలో చూసేద్దాం. చూస్తున్నారు కదా, పేగులు కూడా ఎంత నీట్గా శుభ్రంగా చేశాను. చాలామంది బోటి తెచ్చుకుంటారు, వాడికి బోటిని కడిగే ప్రాసెస్ తెలీదు, అందుకే ఇష్టంగా తినరు. కంపు వాసన లేకుండా బోటిని మనం ఎలా శుభ్రం చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మనం ఇప్పుడు బోటి క్లీనింగ్ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. హాయ్ అండి, నమస్తే, welcome to daily vlogs. ఈరోజు డైలీ వ్లాగ్స్లో మనము బోటి ఏ విధంగా క్లీన్ చేసుకుందామో చూద్దాం. చాలామందికి బోటి ఎలా క్లీన్ చేసుకోవాలో తెలియదు కదండి. ఇది బోటి అండి, నేను తీసుకొచ్చాను. ఇది వచ్చేసి అక్కడ వాళ్ళు కొద్దిగా లోపలిదంతా తీసేసి ఫ్రెష్గా శుభ్రం చేసి ఇచ్చారు. అయినా కూడా ఇలా ఉంటుంది కదండి. ఇదంతా స్మెల్ వస్తుంది, కంపు వాసన వస్తుంది. ఇవి పేగులు, ఇవి కూడా ముడేసి ఇలాగా తీసి కొద్దిగా వేడి నీళ్ళలో ఊరికే తీసి ఇచ్చారు. కానీ ఈ పైన అంతా ఈ బొచ్చు మొత్తం తీసేయాలి. దీన్ని నీట్గా తీసేసుకొని మనము కొబ్బరి ఉడకల్లాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని సూపర్ అయిన కర్రీ చేసుకోవచ్చు. ఇది స్మెల్ లేకుండా ఏ విధంగా చేసుకోవాలనో, ఏ విధంగా శుభ్రపరచుకోవాలనో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇది ఒక 2 kgs బోటి ఉంటుందండి. ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలనో చూద్దాం. ముందుగా స్టవ్ మీద నీళ్లు పెట్టుకోవాలి. నీళ్లు పెట్టుకొని ఇవి నీళ్లు మరుగుతుండగా కల్లుప్పు వేసుకుందాం దీంట్లో. మీలో ఎంతమందికి ఈ బోటి శుభ్రం చేసుకోవడం తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇప్పుడు ఈ బోటిలో ఈ వాటర్లో ఇలాగా బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. మనకు ఒక పిరికెడు చూడండి, పిరికెడు ఉప్పు వేసుకొని ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు మనం శుభ్రంగా అక్కడ నుంచి తెచ్చుకున్నాం కదండి, ఈ బోటిని ఇందులో వాటర్లో వేసేసుకుందాం. ఇవి బాగా నీళ్లు మరగాలి. తర్వాత ఈ పేగులు త్వరగా ఉడికిపోతే కనుక అది కొద్దిగా మరిగిన తర్వాత ఆ పేగులు వేసేసుకుందాం. చాలా క్లీన్ చేసుకోవచ్చండి. ఎంత సూపర్గా ఉంటుందో తెలుసా, తెల్లగా మన కొబ్బరి ఉడకల్లాగా అవుతాయి ఈ బోటి. చాలామందికి బోటి క్లీన్ చేసుకోవడం తెలియక తినరు. బయట క్లీన్ చేసేందుకు వాళ్ళు 100 రూపీస్ 50 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. కొంతమంది అయితే గాన ఇంకా క్లీన్ చేసినందుకు ఎక్స్ట్రా కూడా అడుగుతారు. అందుకోసానికే మనమే ఇంట్లో చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని బాగా మరగనిద్దాము. ఇప్పుడు చూసేయండి ఎలా చేసుకోవాలి అది అనేది. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇస్తారని అనుకుంటున్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే తప్పకుండా VARALAKSHMI PODHARILLU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇదంతా కొద్దిగా మరగనిద్దాము. చూడండి, నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యింది. చాలా ఈజీ అండి. ఇలాగ కొద్ది కొద్దిగా తిప్పి పెట్టుకుంటూ ఉండాలి వాటర్లోగా. ఇట్లా ఇప్పుడు కింది సైడు మరిగింది కదా, తర్వాత ఇంకొక సైడు ఇలాగా స్పూన్తో నీళ్లు వేడిగా ఉంటాయి చూడండి, మీద పోసుకోకుండా. ఇప్పుడు ఇలాగా టర్న్ చేసుకుంటూ బోటిని, ఇది నేను కట్ చేయలేదు, కట్ చేసి వేసింటే బాగుండేది, కానీ క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి కట్ చేయలేదు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది. అందుకోసమే ఇలాగే పెద్దగా ఉన్న వాటిని తెచ్చి పెట్టుకుంటే త్వరగా క్లీన్ చేసుకోవడం ఈజీ అవుతుంది. ఇంకా కొద్దిగా మరగనిద్దాం, కనీసం ఒక 15 మినిట్స్ అన్నా మరగనియ్యండి. అది మరిగేలోపు ఇప్పుడు ఈ పేగులను కూడా దీంట్లో పేగులలో ఇలాగా అంత డస్ట్ ఉంటుందండి, ఇలాగా క్లీన్ చేసి ఇచ్చారు వాళ్ళు నాకు. చూడండి, ఏమీ లేదు. అయినా కూడా మనం ఒకసారి వీటిని వాళ్ళ ఊరికి ఇలాగా వేడి నీళ్ళలో అనేసరికి ఇవి ఇలా ఉన్నాయి. మళ్ళీ మరుగుతున్న వాటర్లో అది కొద్దిగా ఉడికిన తర్వాత వేసేసుకొని ఇలాగా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా ముడి వేస్తే ఏంటంటే ఈజీగా ఉంటుంది అనే మెథడ్తోని వాళ్ళు ఇలాగా ముడి వేశారు. ఇప్పుడు ఈ వాటర్ చూడండి ఎలా మరుగుతున్నాయో చూడండి. ఈ విధంగా బాగా మరగాలి. మళ్ళీ ఇటువైపు టర్న్ చేసుకోండి. ఇలాగా మరుగుతున్న నీళ్ళల్లో వేసి బాగా ఉడికించుకోవాలి. 10-15 నిమిషాలు ఉడికించుకుంటే బాగా సెట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా మరిగిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ పేగులను కూడా వేసేసుకుందాం. దీంతో పాటు ఇవి కూడా మరిగించుకుందాం. ఇవి కూడా ఉడికితే కుక్కర్లో వేసుకుంటే కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. ఇట్లా ఉడికించుకోవడం వల్ల మనకి ఎలాంటి స్మెల్ ఉండదండి. బోటి, గోంగూర బోటి, అలాగే టమాటా బోటి, బోటి దప్పడం, ఇలా వెరైటీ వంటకాలు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా క్లీన్ చేసుకొని తిన్నాక మీరే చూస్తారు ఇప్పుడు ఎలా ఉంది చూడండి, ఎంత డర్టీగా ఉంది కదా. ఇది క్లీన్ చేసే వరకు అయ్యో ఇంత ఈజీ నా బోటి కడుక్కోవడం అని ఆశ్చర్యపోతారు. మీకు ఎంతమందికి అయితే ఇలా నచ్చుతుందో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూడండి ఎలా మరుగుతున్నాయో వాటరు, ఇలాగా బాగా మరగాలి. ఈ పేగులు కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయినాయో. వీటిలో మలినాలన్నీ పోయి శుభ్రంగా బాగుంటాయి. ఇలాగా ఒక 10-15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది చల్లగా అయిన తర్వాత శుభ్రపరచుకోవాలండి. ఇంకా మనము ఇప్పుడు 10 నిమిషాలు అవుతుంది, ఇంకొక 5 నిమిషాలు మరగనిద్దాం.
చూడండి, ఈ విధంగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ అన్ని ఇవి చల్లగా అయిపోయేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు బాగా ఉడికిపోయింది కదా. ఇది తీసి పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ ఈ పేగులు తీసేసుకుందాం. చల్లగా అయిపోయింది, కొద్దిగా వేడి వేడి వేడిగా ఉంది. ఈ పేగులను ఒక బౌల్లో వేసుకొని పేగులను తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది ఇంకా కొంచెం కాలుతుంది. ఈ నీళ్ళను వంచేసుకొని ఇప్పుడు మంచినీళ్ళు పోసుకొని చల్లనీళ్ళు ఇది శుభ్రం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిల్లో చల్లనీళ్ళు పోసేసుకుందామండి. ఇది చల్లగా కావాలి కదా. ఈ పేగుల్లో కూడా మగ్గుతోని చల్లనీళ్ళు పోసేసుకుందాం. ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలనో చూపిస్తాను. ఇది పెద్దగా ఉంది కదా, కొంచెం చుంచితే వస్తుంది. ఇది కట్ చేసుకుందాం చాకుతోని. ఇలా వేడిగా ఉంది ఈ పొట్టనంతా ఇలాగా. చూడండి, ఈ విధంగా గీరాలి. చూడండి ఎలా వచ్చేస్తుంది. దీన్నంతా నీట్గా మనకి వచ్చేస్తుంది ఇలాగా. చూడండి, ఇలాగా మొత్తం తీసేసుకోవాలి. ఇది ముదిరిపోయినదండి. పల్చడిదైతే ఇలా అనగానే వచ్చేస్తుంది. ఇది ఈ విధంగా పొరలు పొరలుగా తీసేసుకోవాలి. అంతే. ఇది మొత్తం చూడండి లోపల ఎంత నీట్గా ఉందో. ఎట్లా అంటే ఇంకా ఇదేనండి మనకు వాసన అనేది లేకుండా ఇది మొత్తం తీసేసుకున్నాం. నీట్గా ఇట్లా కొబ్బరి ఉడకల్లాగా బాగా ఉంటుంది. మొత్తం ఇదంతా ఇట్లా తీసేసుకుందాం. ఇదంతా తీసినాక చూపిస్తా. నీళ్ళు చల్లగానే ఉన్నాయి. చూడండి ఇలాగా మొత్తము చూడు, ఇదంతా వేస్టేజ్, దీంట్లో ఏముండదు. ఇంకా ఇదంతా తీసినా కూడా ఏముండదు దీంట్లో. అయ్యో చూడండి, ఇదంతా తీసేసేది. ఇలా తీసేసుకుంటే మనకి ఎలాంటి స్మెల్ ఉండదు. ఇదంతా తీసేద్దామండి. ఇప్పుడు చూడండి తెల్లగా ఎంత బాగుందో కొబ్బరి ఉడకల్లాగా. కొద్దిగా టైం పడుతుంది అంతే.
ఇలా అంటే బాగా ఉడికితే వచ్చేస్తుంది. కొన్నిటికి ఇట్లా మందం ఉన్న వాటికి ఇట్లా అంటే వచ్చేస్తుంది. కొన్ని ఏమో ఊరికి ఇలా ఇలా గీకంగానే ఇట్లా రాలిపోతుంది. ఇది కొంచెం ముదిరిపోయింది. కొన్ని అయితే ఇట్లా అనంగానే వచ్చేస్తాయి ఇట్లా. ఇది పైందే ఎక్కువ మనకు ఈ స్కిన్నే వాసన ఉంటుంది, అందుకే దీన్ని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే ఈజీగా మనకు వచ్చేస్తుంది. ఇదంతా తీయడానికి టైం పడుతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఈ లోపల ఉండేది కూడా ఇదంతా ఇలాగా తీసేసుకోవాలి. ఇదేనండి ఎంత స్మెల్ గ్రీన్ కలర్లో ఉండేదంతా మనం అది తిన్న గడ్డి అంతా ఇలాగా ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇదంతా తీసేసుకుంటే మనకి మంచిగా తెల్లగా ఇంకా ఎలాంటి స్మెల్ ఉండదు, టేస్టీగా ఉంటుంది కమ్మగా. ఈ పైన ఈ తోలే మెయిన్, ఇదంతా మనకు అవసరం లేదు. ఈ పొర ఉంటుంది చూసారా, ఈ లేయర్ మొత్తం ఇలాగా తీసేసుకోవాలి. ఇది చూడండి, ఇది వేస్టే, ఇదంతా స్మెల్ ఉంటుంది. ఇది తీసేసుకొని తింటే నీట్గా ఉంటుంది కూర వండుకుంటే. ఇక చూడండి ఎంత బాగుందో నీట్గా. ఇప్పుడు మంచి నీళ్ళల్లో ఇదంతా కడిగేద్దాం. చూడండి, నేను కొన్ని లేతగా ఉంటే ఇలా వస్తుంది అని చెప్పాను కదా పొట్ట. చూడండి, ఇది ఇట్లా దిగ్గి ఇట్లా అనగానే వచ్చేస్తుంది. కొన్ని లేతగా ఉన్న వాటికి ఇలాగా గిల్లితే వచ్చేస్తుంది ఇట్లా. కొన్నిటికేమో ఇది రాదు, ఇట్లా స్కిన్ మందంగా ఉన్న వాటికి ఇలా స్కిన్ తీసేయాలి. ఇప్పుడు ఈ పైదంతా ఈ ప్యాచ్ అంతా తీసేసుకొని కూడా ఇది వాడుకోవచ్చు. ఇది కొద్దిగా ఒక 10-15 నిమిషాల పని, శ్రమ అంతే. వాళ్ళు ఎంత కడిగించినా కానీ మనం ఇంటికి వచ్చినాక కడుక్కుంటే నీట్గా అనిపిస్తుంది, లేకుంటే అసలు ఈ స్మెల్తోని తినబుద్దే కానీ. కానీ దీనికి ఉన్నంత టేస్ట్ ఇంకా దేనికి ఉండదు. మటన్లో ప్రతి ఒక్క ఐటెం టేస్టీగానే ఉంటుంది. ఓకే చూడండి, వాటర్ ఇలా అయిపోయినాయి, తోలంతా ఇంత తోలు వచ్చేసింది. ఇదంతా వేస్టే, ఇది పడేసేదే. ఇంకా ఈ వాటర్ చెట్లకు పోయొచ్చండి, బాగా పనిచేస్తాయి. ఇదంతా తీసి ఈ వాటర్ చెట్లకు పోసేస్తాయి. ఇప్పుడు చూడండి, ఈ పేగులు శుభ్రంగా ఎంత బాగుందో చూడండి, బట్టలు ఉతికినట్టు ఎంత తెల్లగా ఉందో, ఎక్కడ ఏమి లేకుండా నీట్గా వచ్చేసింది ఎక్కడ కానీ. చూడండి, ఇది కడిగే విధానం, తెల్లగా ఉండే బోటి. ఈ పేగులను కూడా ఒకసారి ఇలాగా డిప్ చేసేసి చూడండి పేగులలో కూడా వాటర్ మొత్తం ఎలా వచ్చేస్తుంది. ఇవి కూడా పేగులు చూడండి, ఏం లేదు దీనిలలో. ఎలా అంటే తీసి పక్కన పెట్టుకొని మనం ఆ పేగులను శుభ్రం చేసుకుందాం. ఇప్పుడు చూడండి పేగులను శుభ్రం చేసుకో, ఒక్కొక్క పేగు ఇట్లా పట్టుకొని దీంట్లో ఏమన్నా ఉండేదంతా ఇలాగా అనేసే వాటర్లో. అందుకే ముడి వేసి ఇస్తారు వాళ్ళు నీట్గా. చూడండి అంత గలీజ్ దీనిలలో పేగులు మలినము ఇదంతా ఉంటుంది కదా, ఇవన్నీ ఇట్లా క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు క్లీన్ చేసే ఇస్తారు, కానీ మనం కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటే మనకు తృప్తి అన్నట్టు. ఇది చూడండి ఏమీ లేదు, కానీ ఒకసారి కొన్నిట్లో ఇక చూడండి, కొన్నిట్లో ఉంది. ఇక చూడండి ఎలా వస్తుంది కొన్నిట్లో, ఇగో ఇలా కొన్నిట్లో చూడండి ఎలా వస్తుందో. ఇగో ఇగో ఇలాగా ఇట్లా అన్నీ క్లీన్ చేసేసుకున్నాం. చాలా ఈజీ ఉడకబెట్టుకోవడమే. ఉడకబెట్టినందుకు ఇవి చూడండి ఈజీగా వచ్చేస్తున్నాయి, సాగుతున్నాయి. ఇవన్నీ వాటర్ మనం చెట్లకు పోసేద్దాం. పేగులు ఇవన్నీ మళ్ళీ మంచి వాటర్ పోసుకొని ఇప్పుడు ఇట్లా పేగులు మొత్తం క్లీన్ అయిపోయినాయి. మంచి నీళ్ళలో మళ్ళీ కడుక్కుందాం.
వావ్, చూడండి ఎంత బాగుందో బోటి, తెల్లగా క్లీన్గా ఇలా ఉండాలి. చూడండి ఎలాంటి వాసన కానీ ఏమే కానీ, అప్పుడు ఎంత డర్టీ డర్టీ ఉండే ఎంత బాగుందో. పేగులు కూడా ఎంత శుభ్రంగా కడిగినానో చూడండి, ఎలాంటి వాసన కానీ ఏమీ లేకుండా ఎంత బాగుందో కదా, చక్కగా ఉంది. నేను అందుకోసానికే మీకు చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్, ఉంటానండి.